హలో, హాయ్, నమస్తే. బాగున్నారా అండి? ఈరోజు చందమామ కథల్లోంచి ఒక కథ చెప్పుకుందాం. కథ పేరు ఇంకా నయం. ఒకనాడు ఒక రైతు తన జమీందారు గారిని చూడబోతూ తన భార్యతో, ఏమే, జమీందారు గారికి వెలగకాయలు ఇస్తాను, ఒక బుట్టెడు కట్టియ్యి అన్నాడు. ఆయనకు వెలగకాయలు ఎందుకు, అత్తిపళ్ళు బాగా కాశాయి, తీసుకుపోయి ఇస్తే తింటారు అని రైతు భార్య ఒక బుట్ట నిండా అత్తిపళ్ళు పెట్టి భర్తకు ఇచ్చింది. రైతు జమీందారు గారి దర్శనం చేసుకోవటానికి వెళ్ళేసరికి జమీందారు గారు వరండాలో కుర్చీ వేసుకుని కూర్చుని ఉన్నాడు. అత్తిపళ్ళ బుట్టను జమీందారు గారి పక్కనే పెట్టి రైతు చేతులు కట్టుకుని ఎదురుగా నిలబడ్డాడు. జమీందారు గారు బుట్టపై మూత తీసి అత్తిపళ్లను చూసి ఒక పండు తీసి సరిగ్గా రైతు తల మీద పడేటట్టు విసిరాడు. అత్తిపండు తలపై పడగానే రైతు ఇంకా నయం అన్నాడు. జమీందారు గారు దాదాపు బుట్టలోని అత్తిపళ్ళన్నింటినీ రైతు తలపై విసిరాడు. ప్రతిసారి రైతు ఇంకా నయం అని అనడం జమీందారుకు ఆశ్చర్యం కలిగించింది. నేను నిన్ను అత్తిపళ్లతో కొడుతుంటే నువ్వు ఇంకా నయం అంటావెందుకు అని జమీందారు రైతును అడిగాడు. నేను అసలు తమకు వెలగకాయలు తెచ్చిపెడదాం అనుకున్నాను. పుణ్యాత్మురాలు నా భార్య వెలగకాయలు వద్దని అత్తిపళ్ళు కట్టించింది. అదృష్టవంతుణ్ణి కదా అన్నాడు రైతు.